ఇప్పుడు ఇంతవరకు కూడా మనకు ఇప్పుడు వ్యతిరేక దిశలో గురు శుక్రులు ఇద్దరు, మరి వాళ్ళిద్దరు శత్రువులు కాదు, మిత్రులే. ఎవరి పనాలు చేసుకుంటారు. దేవతల గురువు ఆయన గురుడు, రాక్షసుల గురువు శుక్రుడు. ఒకళ్ళు ఎవరి పనాలు చేసుకుంటారు. ఆ గురుడు కూడా ఈ శుక్రాచార్యుడి యొక్క శిష్యుడే. కాబట్టి శుక్రుడు వస్తున్నాడు కాబట్టి మనకు మిథున రాశిలో ఉన్నప్పుడు మీరంతా కూడా కోట్ల కొల్ల పట్టుకుపోతున్నారు అనమాట. అంటే ఒక సామాన్య మనిషి ఏమన్నా నాకు ఎక్కడి నుంచి వస్తాయి కోట్లు అంటే ఇంకా మీ రేంజ్ నుంచి తగ్గట్టుగా డబ్బులు డెవలప్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక హై రేంజ్లో డబ్బులు సంపాదించేటటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ టార్గెట్ బాగా ఎక్కువ రేంజ్లో వాళ్ళు కోట్లు కొల్లగొట్టబోతున్నారు అనమాట. ఇకపోతే ఈ యొక్క శుక్రుడు అనగానే ఏంటంటే ఇహపరలోకాలు, పరలోకాన్ని గురుడిస్తాడు, ఇహలోకంలో ఉన్నటువంటి సుఖాలన్నింటినీ కూడా శుక్రుడిస్తాడు. ఎప్పుడో మీరు వదిలేసి ప్రేమించి వదిలేసిన అమ్మాయిలు, ఎప్పుడో మీరు క్రష్ క్రష్ అంటూ ఉంటారు కదా, ఎప్పుడు నువ్వు చిన్నప్పుడు స్కూల్లో క్రష్ ఎప్పుడు ఉన్నాయా సినిమా యాక్టర్లని, యా I have it అని ఆ క్రష్లన్నీ వచ్చేస్తాయి అనమాట ఇప్పుడు అందరూ కూడా. సో ఈ విధంగా ఈ యొక్క మీ ఎవరెవరైతే మీకు అసంతృప్తిగా ఈ జీవితంలో మరి మేము ప్రేమించినటువంటి అమ్మాయిలంతా కూడా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, మమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు అనేటటువంటి వాళ్ళ ఫోన్స్ అన్నీ కూడా మీకు వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళతో మీరు మరి మా వాణిశ్రీ గారు చెప్తారు, ఎవరు మా కళాభినేత్రి వాణిశ్రీ, ఎలా ఒక పెద్ద కారు వస్తుంది, అందులో ఒక అమ్మాయి ఎక్కుతుంది హీరోయిన్. ఎక్కిన తర్వాత ఆరు నెలల తర్వాత వాడు లాంగ్ డ్రైవ్ బ్రహ్మాండంగా చెప్పింది ఆవిడ అసలు, long drive and love drive. ఆ తర్వాత ఆరు నెలలకు మళ్ళీ ఆ కారులో వేరే అమ్మాయి ఉంటుంది. అద్భుతంగా చెప్పారు అనమాట. సో ఇది గురు శుక్రుల యొక్క కాంబినేషన్ వల్ల జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ రాశులు పన్నెండు రాశుల్లో మరి ఏ ఏ రాశుల వారికి ఇవన్నీ కూడా జరగబోతున్నాయి, మీకు మరి మీ యొక్క ప్రేమికులంతా కూడా ఎలా రాబోతున్నారు, ఈ మగవాళ్ళందరూ చిన్నప్పుడు దెబ్బతిన్నటువంటి ఈ ప్రేమికులంతా కూడా మరి వాళ్ళకి మళ్ళీ ఏ విధంగా వాళ్ళ జీవితాల్లోకి రాబోతున్నారు అనేటటువంటిది గురు శుక్రులు నిర్దేశిస్తారు. దీంతో పాటు మనకి మీనరాశిలో శని ఉన్నాడు. అందువలన ఈ యొక్క గురువులందరూ కూడా అభాసు పాలవడానికి అవకాశాలు ఉన్నాయి, అపనిందల పాలవడానికి అవకాశాలు ఉన్నాయి. మనం రాష్ట్ర గవర్నర్లను మనం ఒక పది సంవత్సరాల క్రితం చూసుకుంటే మరి అతను గురు శుక్రులు ఈ కాంబినేషన్ వచ్చినప్పుడు అతను గవర్నర్ పోస్టే ముఖ్యం ముఖ్యంగా ఊడిపోయింది కేవలం అమ్మాయిల కోసం అని చెప్పేసి. అదేవిధంగా మరి మహాపండితులైనటువంటి వాళ్ళు చాలామంది సహస్రావధానం చెప్పేటటువంటి వాళ్ళని కూడా ఈ అపనిందల పాలలో మరి ఎగిరిపోయారు వీళ్ళంతా చాలామంది, ఒకటి వన్ ఆర్ టూ. ఇదంతా కూడా గురు శుక్రుల యొక్క ప్రభావం. కాబట్టి మీకు ఈ యొక్క గురు శుక్రుల కాంబినేషన్లో అందులో కేతువు చక్కగా రవి మనకి సింహరాశిలో ఉండడం, ఈ గురు శుక్రులు ఇద్దరు కూడా వాటి కేతువుకి లాభస్థానంలో ఉన్నటువంటి గురు ఉండడము, ఇవన్నిటి రీత్యా శుభ పరిణామాలుగా చెప్పుకోబడ్డాయి. కాబట్టి ఈ పన్నెండు రాశుల మీద ఈ గురు శుక్రులు ఏ విధంగా వాటి యొక్క ప్రభావాన్ని మనం చూపిస్తారు అనేటటువంటిది మనం చెప్పుకుందాం. ఇంకా ఇది కేవలము టైం పాస్ కోసం, కాలక్షేపం కోసం చూసేటటువంటి వీడియోలు కాదు. ఇది నాసా రిపోర్ట్స్ని బట్టి మనము జాతక విశ్లేషణ అనేటటువంటిది మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీ, ప్రాత ప్రాచీన ఋషులు ఇచ్చినటువంటి ఆస్ట్రాలజీని బ్లెండ్ చేసి మనం చెప్తున్నాము. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం చెబుతున్నాము. కాబట్టి మా చైర్మన్లు అయినటువంటి దత్తాత్రేయ, ఆ తర్వాత మన ఈ యొక్క చంద్రగుప్త మౌర్య, అలాగే దీపు శర్మ, వీళ్ళంతా కూడా గాంధీ, వీళ్ళందరూ కూడా ఒక ఉన్నతమైనటువంటి ఆశయాలతో వీళ్ళు మనకి ప్రజలందరికీ, పేద ప్రజలందరికీ కూడా జ్యోతిష్యం అందాలి అనేటటువంటి ఉద్దేశంతో మొత్తం వంద మందికి పైగా జ్యోతిష్కులను తయారు చేస్తానని చెప్పి నిజంగానే వంద మంది జ్యోతిష్కులు ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితాల్ని మనం నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చెప్పడం జరిగింది. దీనికోసం పూర్తిగా సీరియస్గా నేర్చుకో తెలుసుకోవాలి. మా జీవితంలో పనులు అవ్వడం లేదు, ఏమిటంటే దేని ప్రభావం అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా కొన్ని పరిష్కారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి, పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. అంటే మా యుఎస్ఏ నెంబర్ ఇవ్వడం జరిగింది. అపాయింట్మెంట్ కోసం ఉండేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు యుఎస్ఏ నెంబర్కి ఫోన్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. అదేవిధంగా ఇండియన్ నెంబర్కి మరి అవసరమైనటువంటి వాళ్ళే ఎత్తండి, ఎందుకంటే డైరెక్ట్గా గురువుగారి యొక్క ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది. కాబట్టి మామూలు వాళ్ళు అందరూ కూడా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేయకూడదు. గురువులకు చేసేటప్పుడు అపాయింట్మెంట్ ఫిక్స్ అయిన తర్వాత మాట్లాడటం వేరుంటుంది. అండ్ స్టార్టింగ్ దగ్గరికి వచ్చేసరికి వెంటనే మాట్లాడడం, ఏమంటే ఉన్నారా అని మా పిఎల్తో మాట్లాడినప్పుడు కొంచెం ఫోర్స్ఫుల్గా మాట్లాడతారు. ఇవన్నీ కూడా జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని మీ జాతకాలు బాగు చేసుకోవడం కోసం సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళు చేయండి. సదా మీకు సేవలో ఉంటాం. మరి ఈ పన్నెండు రాశుల వారికి ఏ రకంగా ఈ గురు శుక్రుల ప్రభావం ఉంటుంది అనేటటువంటిది ఒక్కొక్క రాశికి విడిగా చూద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళందరికీ కూడా గురు శుక్రుల లాభంలో ఉండడం వల్ల లైంగికంగా మీకు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే యాభై సంవత్సరాలు దాటకుండానే నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళకే మీ ఆర్గన్స్లో బలం తగ్గిపోయి, ముఖ్యంగా మీ మర్మాంగాలకు సంబంధించి పటుత్వం తగ్గిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ గురు శుక్రుల శుభ కారణాల వల్ల వాళ్ళంతా కూడా లైంగికంగా పటుత్వం పొందుతారు.
అదేవిధంగా ఈ స్త్రీ సంబంధమైనటువంటి వ్యవహారాలలో మీరు ఎంతో మనశ్శాంతి లేకపోవడము, పిల్లలు పుట్టకుండా ఉండడం, ఐవీఎఫ్ల చుట్టూ తిరగడము, ఆ తర్వాత అత్తగారులతో ప్రాబ్లం ఏంటి, ఇంకా పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయినా సరే ఇంకా పిల్లలు లేరు అని మీరు విపరీతంగా సిగరెట్లు తాగి పడేయడము, ఆల్కహాల్ మందులు తాగి పారేయడము, వీటి వల్ల పిల్లలు పుట్టకపోవడము, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేటటువంటి వ్యాధికి గురవడము, ఇవన్నీ కూడా బాగా జరుగుతున్నటువంటి వాళ్ళకి ఇది ఒక శుభవార్త అన్నమాట. ఈ యొక్క చంద్రగ్రహణం మీకు సెప్టెంబర్ ఏడు తర్వాత ఉంది కాబట్టి దాని తర్వాత ఏమవుతుందంటే మీ యొక్క అంగాలన్నీ కూడా పటుత్వం వచ్చేస్తాయి. పటుత్వం వచ్చి చక్కగా మీరంతా కూడా యాక్టివ్గా తయారవడానికి అవకాశాలు ఉన్నాయి. నాకు తెలిసినటువంటి ఒక ఏసీటీఓ ఉండేవారు సారు, మా గురుగారు, ఆయన రిటైర్ అయిపోయారు ఆయన. అయితే మంచి ఇంగ్లీష్ దడదడలాడిచ్చేస్తాడు అనమాట. ఏమయ్యా మూర్తి, మా ఆవిడ కూడా నా దగ్గరకు రానివ్వట్లేదని. సరే ఏంటంటే గురుగారు మీరు రిటైర్ అయిపోయారు కదండి అని అంటే, భక్తి భక్తి గురుగారు భక్తి చేసుకోండి అంటే వెరీ ప్రాక్టికల్ పర్సన్ అనమాట. అయితే ఆయుర్వేదం షాప్ కూడా తీసుకెళ్ళి మర్రి విత్తనాలు కొంటున్నాడు. ఏంటి గురువుగారు అంటే మర్రి చెట్టు అంత బలం వస్తుంది అనేవాడు. గురుగారు మీకు ఇది గురు శుక్ర కాంబినేషన్ లేదు గురుగారు, మీరు ఎంత వాడినా సరే మీరు మామూలుగా ఉంటుంది అనేవాడు. నేను స్టూడెంట్ ఏజ్ అప్పుడు జరిగిన సంగతులు చెప్తున్నాను మీకు, అంటే జస్ట్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ సంగతి. అండ్ ఆ తర్వాత గురు శుక్రుల కాంబినేషన్ ఎప్పుడు వస్తుందో చెప్పు అనేవాడు. నేను చూసి గురుగారు ఇదిగోండి ఇప్పుడు తిరిగిందండి అని చెప్పేవాడు. సంవత్సరంలో ఒకసారి వస్తూ ఉంటుందిలే. అందువలన ఈ రొటేషన్ ఏంటి, సంవత్సరంలో ఒక్కొక్కసారి రెండు మూడు సార్లు కూడా వస్తుంది. ఈ శుక్రుడు అలా తిరుగుతూ గురుడు వచ్చినప్పుడు అలా అనమాట. ఒక్కొక్క రాశిలో వచ్చినప్పుడు ఒక్కొక్కలా ఉండేది. ఆయన ప్రత్యేకించి అడిగేవాడు, ఏమయ్యా మూర్తి మేషరాశిలో వచ్చినప్పుడు చెప్పు, I want observe, వృషభ రాశిలో వచ్చినప్పుడు చెప్పు, అట్లా కంటిన్యూస్గా మా గురుగారే కాబట్టి ఆయన అంటే ఈ వీటిల్లో కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ కాబట్టి ఒక అడ్మినిస్ట్రేషన్ నేను నేర్చుకునేవాడిని ఆయన దగ్గర. సో పెద్దల దగ్గర అలా నేర్చుకోవాలన్నమాట. ఆయన అబ్జర్వేషన్ చేసి ఏం చెప్పేవాడు, కరెక్ట్ నాయన నువ్వు చెప్పినట్టుగా వృషభ రాశిలో ఉంచినప్పుడు మంచి బలంగా ఉంది నాకు ఆర్గన్స్ అన్నీ కూడా. సో ఇందులో సిగ్గుపడాల్సినటువంటి పని లేదు, నేను డాక్టర్నే కాబట్టి ప్రొఫెసర్నే కాబట్టి చెప్పేవాడు. అలాగే ఒక రైల్వేలో నా ప్రియాతి ప్రియమైనటువంటి మరి ఒక ఆఫీసర్, మా గురువు చిన్నప్పటి నుంచి కూడా ఆయన ఎస్సీ ఎస్టీ సంఘం అధ్యక్షుడిగా వెళ్తూ ఒక విలాస పురుషుడిగా, ఒక నాయకుడిగా, ఒక మహోన్నత నాయకుడిగా నేషనల్ లెవెల్కి ఎదిగిపోయినటువంటి వ్యక్తి కూడా ఈ అంకుల్ మీరు బ్రదర్ మనకి అంటే మేము చిన్నప్పటి నుంచి అంకుల్ అంకుల్ అనేవాళ్ళం కాబట్టి అతను బ్రదర్ మరి ఈ యొక్క గురు శుక్రుల కాంబినేషన్ వల్ల ఈ టైంలో మీకు ఆడవాళ్ళతో గొడవ అవుతుంది, ఈ టైంలో మంచిగా అవుతుంది, ఈ టైంలో ఆస్తి కొంటాం అంటే మకుటం లేని మహారాజుగా నలభై సంవత్సరాలు పరిపాలిస్తావు బ్రదర్ అంటే నలభై సంవత్సరాలు పరిపాలించాడు. ఆ తర్వాత నమ్మినోళ్లే మోసం చేసేస్తారు, నన్ను నమ్మినోళ్లే మోసం చేసేస్తారు. అంటే కో కో సంస్థలో ఉన్నటువంటి వాడు. అందువల్ల పటుత్వం, ఆయన ఎలా బ్రతికాడో నాకు తెలుసు కాబట్టి మంచి టీవీగా మంచి ఎత్తుగా ఇస్త్రీ బట్టలు వేసుకొని మంచి తెల్లని వస్త్రాలు వేసుకొని ఉండేవాడు. సో తర్వాత పాపం బాధపడుతుంటే నో ప్రాబ్లం నో, మంచిగా అయిపోయింది. కాబట్టి నేను అనేది ఏంటంటే నాయన, ఇవన్నీ గురు శుక్రులు చాలా చమత్కార గ్రహాలు అంటారు. ఇట్లా ఇస్తే శుభ ఫలితాలు విపరీతంగా ఉక్కిరి బిక్కిరి అయిపోతారు. ఇప్పుడు బాగున్నాయి కదా అని వంట స్వీట్లు అన్నీ తినేస్తే ఏమవుతుంది, కడుపు పట్టదు. ఆ విధంగా మీరంతా కూడా అసలు ఈ యొక్క సింహరాశి వాళ్ళకి తిరుగు లేదనమాట. వద్దంటే సౌఖ్యం సౌఖ్యం సౌఖ్యం, రొమాంటిక్ పర్సన్స్ అయిపోతారు మీరంతా కూడా. అండ్ నాకు సింహరాశి వాళ్ళు అంటే చాలా ఇష్టం, ఎందుకంటే డబ్బులు బాగా ఇస్తారు, దానాలు ధర్మాలు, అనాథ పిల్లలకి సాధువులకి ఇమ్మంటే వాళ్ళు చాలా బాగా ఇస్తారు. నేను చూశాను కళ్ళతో వాళ్ళు వాళ్ళు వేస్తుంటే. కొంతమంది పిసినారోళ్ళు ఉన్నారు, డబ్బులు ఉన్నాయి ఎవరు అనమాట మిగతా రాష్ట్ర వాళ్ళు, వాళ్ళ గురించి చెప్తాను తర్వాత. మీకేమో జాబులు కావాలా, లక్షల లక్షల జాబులు కావాలా, పది రూపాయలు ఇస్తే మీకు ఏమైంది, ఎంతో కొంత ఏమయ్యా అంటే పది రూపాయలు ఇస్తే తప్పేంటి అసలు, అది కూడా ఏమని దరిద్రులు మిగతా రాసుల్లో. అటువంటి వాళ్ళని బ్రహ్మదేవుడు ఆశీర్వదించిన నేను మాత్రం శపించేస్తాను వాళ్ళని. అందువలన వాళ్ళకి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వ్యాధి వచ్చేగాక. కాబట్టి ఈ రకంగా ఈ యొక్క సింహరాశి వాళ్ళంతా కూడా పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. డబ్బు పుష్కలంగా వస్తుంది. మీరు మంచోళ్ళమ్మా వృషభ రాశి వాళ్ళు, అదే ఈ యొక్క సింహరాశి వాళ్ళు. అందువలన సింహరాశి వాళ్ళ పరిష్కారాలు ఏమిటంటే వితండవాదాలు చేస్తారు మీరు. మరి ఐదు గంటలకు ఫోన్లు కొడితే ఎట్లా చెప్పండి మీరు? తెల్లారు నిద్ర లేచినప్పుడు వెంటనే రవి నిమ్మగడ్డ అని ఉన్నాడు అమెరికాలో మా స్నేహితుడు. ఎప్పుడైనా మాట్లాడితే fifty million dollars, one lakh million dollars, trillion dollars మాట్లాడతాడు. తెల్లాకలు మనోహర్ అని ఉన్నాడు ప్రొద్దుటూరులో. ఆయనేమో ఎంతసేపు రా శివుడు దేవుడు, రాముడు కృష్ణుడు దేవుడు కాదు, రాజులు మాత్రమే అంటాడు. చితగ్గొట్టేశారు మొన్న హిందూ సంఘాలలో ఆయన వ్యక్తిగతమైన వాళ్ళు ఎవరో వెళ్ళి చితగ్గొట్టేశారు. వీళ్ళిద్దరికీ తెల్లారుజామున కల్పేశాను నేను గ్రూప్ కాల్లో. ఆయన లేవలేక లేక లేక లేచాడు మావాడు రవి నిమ్మగడ్డ పొద్దున్నే. ఈయనేమో మధ్యాహ్నం ఉంటది కదా, లేపేసరికి ఈయన ఈయన మావాడు పిచ్చివాదం చేస్తుంటే ఆయన ఇద్దరు దెబ్బలాడేసుకున్నారు. ఇది గురు శుక్రుల యొక్క ప్రభావం. ఆయన గురుడు, ఈయన శుక్రుడు అనమాట. కాబట్టి ప్రతిదానికి కూడా అన్వయం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా తెలుసుకోవాలి. గురు శిష్యర్కం చేయండి. నా దగ్గర కాదు, జగద్గురువుల దగ్గర శిష్యర్కం నేను కంట్రోల్ చేస్తూ ఉంటాను నేను. ఓకే, పరిహారాల దగ్గరికి వచ్చేసరికి వితండవాదం. ఇంతకీ అదేంటి, వాళ్ళిద్దరు వితండవాదం వల్ల కొట్టేసుకున్నారు. ఆ గ్రూప్ కాల్లో ఎనిమిది మందిని పెట్టేశాను. నాకు అగ్గి పుల్లల స్వామి అని బిరుదు కూడా ఇచ్చాడు మా తెల్లకల మనోహరు. అందువలన ఏమిట్రా అంటే ఇక్కడ పరిహారాలు ఏం చేసుకోవాలండి అంటే మీరు రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి. ఏమయ్యా సున్నలు చేసి పేదవాళ్ళకి పంచితే నీ సొమ్ము ఏమన్నా అయిపోద్దా? అంటే నువ్వు నీ పెళ్ళాలు నీ లవర్స్ ఏళ్ళ తినాలా, పేదవాళ్ళు తినకూడదా? Do that, వాళ్ళు ఆశీర్వదిస్తారు నీకు. తర్వాత ఈ యొక్క రాహుకి దుర్గాదేవి యొక్క ఆశీర్వాదం కావాలమ్మా. అందువలన కామాఖ్య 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 మా వేణుస్వామి చెప్పినట్టుగా ఆ కామాఖ్య దగ్గరికి వెళ్ళిపోక్కర్లేదు, చక్కగా కామాఖ్యని ఇక్కడే ఉండి పూజ చేయి. ఆమె దుర్గాదేవి. చక్కగా ఆ దుర్గాదేవి సంబంధించినటువంటి విశేషమైనటువంటి ఆరాధన. మీరందరూ కూడా నాకు ఫోన్ చేయండి. యుఎస్ఏ నెంబర్ ఇస్తున్నాను నాది, అలాగే ఇండియన్ నెంబర్ పెడుతున్నాను. డైరెక్ట్ కాల్ చేసి మీరు డైరెక్ట్ అవసరమైనటువంటి వాళ్ళు మాత్రమే చేయాల్సిమా. Seriously those are interested, you should not waste the time of the guru. శపించేస్తాను. శుభమస్తు.